ఈరోజు ఉస్మానియాలో చాలా కుండపోత వర్షం వస్తుంది. ఆ వర్షంలో తడిసేటువంటి అవకాశం నాకు మాత్రమే దక్కింది ఈరోజు. కాబట్టి హైదరాబాద్లో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏమంటే, భారీ వర్షం వస్తుంది కనుక మీరు ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళొద్దు, చిన్నపిల్లలు జాగ్రత్త, పెద్దవాళ్ళు జాగ్రత్త. ఎందుకంటే మనిషి ప్రకృతి జీవి కాబట్టి ప్రకృతి యొక్క ప్రకోపం మనిషి మీద చూపించడానికి ప్రధాన కారణాలు కొన్ని ఉంటాయి. ఎందుకంటే మనిషి అవసరం కోసం కాకుంటే అవసరానికి మించిన స్వార్థం కోసం ఆలోచిస్తే తను వాడే ప్రతి వస్తువు నిరర్ధకంగా ఉండేటువంటి క్రమంలో తను ప్రకృతి మీద అవసరానికి మించినటువంటి ఆశావాహ దృక్పథంతో ముందుకొచ్చి ప్రకృతి మీద, ఎందుకంటే ప్లాస్టిక్ వాడకం కావచ్చు, అనేక రకాల వాడకాలు ఫ్యాక్టరీలలో కావచ్చు, అనేక రకాలుగా వాడుకుని ప్రకృతిని విధ్వంసం చేస్తూ మానవ జీవన విధానానికి నాశనం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే ఉస్మానియాలో ఉండేటువంటి, నిజానికి ఉస్మానియా విద్యార్థులుగా మేము గౌరవంగా ఫీల్ అవుతున్నది ఏమనంటే, ఉస్మానియాలో ఎంత అద్భుతంగా ఎంత బోసిపోయిందనంటే, వర్షం వస్తుంది, ఇన్నాళ్ళు పైన ఎండ, కింద వేడి, ఆ వేడిలో భాగంగా ఆకాశం నుంచి కురిసేటువంటి వర్షము భూమిలో ఉండేటువంటి విత్తనాలకు పురుడు పోయడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం వస్తుంది. ఈరోజు మేమందరం కూడా నిజంగా లైబ్రరీ నుంచి కింద వర్షం వస్తుంటే తడవాలనే ఒక ఆతురత, ఒక మంచి సంతోషకరమైన వాతావరణం మాలో ఉండే. కాబట్టి ఈరోజు మా ప్రియమైన ప్రజలకు తెలియపరుస్తున్నాం ఏమనగా, ఎవరైనా ఉస్మానియాకు రావాలని అంటే వర్షం వచ్చినప్పుడైనా రావాలి, లేదా ఏదైనా మంచి కార్యక్రమాలు ఉన్నప్పుడైనా రావాలి. మీరు ఏదో ఉస్మానియా అనగానే ఏదో అసందర్భంగా వచ్చి సందర్భం లేకుండా వస్తే మాత్రం మీకు చూడడానికి ఉస్మానియా కాలేజ్ తప్ప ఇక్కడ ఉన్నటువంటి అందాలు ఏం మీకు అవపడాయి. కాబట్టి మీరందరూ కూడా వర్షం వచ్చేటప్పుడు ఎంత సమస్య ఎంత అద్భుతంగా ఉంటుందో, ఇక్కడ మట్టి పరిమళం యొక్క వాసన ఎంత కమ్మగా వస్తుందో, దాంతోపాటు ఇక్కడ ఉండేటువంటి ప్రతి అందాన్ని మీరు హృదయపూర్వకంగా ఆస్వాదించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఈరోజు మాకు వర్షంలో తడవాలని మా మిత్రుడు ఉన్నాడు ఇక్కడ. అటు ప్రశాంతంగా ఈ గాలిని, ఈ నేలను ఒక్కసారి టచ్ చేద్దాం, వర్షం వస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు ఎండకి ఎండింది కనుక ఆ ఎండ యొక్క పవర్ తగ్గించడంలో వాన ఎంత ప్రవాహంలాగా వస్తుందంటే ఏటికి ఎదురీదేటువంటి ప్రయత్నం వస్తున్నట్టు అనిపిస్తుంది. చూడండి, లైబ్రరీ టైం అయిపోయింది, <laughs> 4, 5 అయితే ఇది అయిపోతుంది. కాబట్టి మనోళ్ళందరూ కూడా పై అక్కడ అంబేద్కర్ లైబ్రరీ నుంచి కూడా అందరూ బయటకు వస్తున్నారు, వర్షం ఎక్కువ వస్తుందని. అగో అన్నవాళ్ళు, అగో అక్కడ ఉన్న వాళ్ళంతా మా ఆర్ట్స్ కాలేజీలో పనిచేసేటువంటి వాళ్ళు అటు పెట్టే బాబు. అగో అన్న వాళ్ళు అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు అక్కడ నిలబడి వీక్షిస్తున్నారు. ఇంక ఇక్కడ చాలా మంది ఉన్నారు. వర్షం వస్తుంది, సెల్లు ఖరాబ్ అయితే అది పెద్ద సెల్ అది. ఇక్కడ ఈ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. మాకు ఈరోజు అద్భుతంగా వర్షంలో తడవాలని ఉస్మానియా యొక్క అందాలు హృదయపూర్వకంగా ఆస్వాదిస్తానండి. అటు సురేష్ ప్రియమైనటువంటి ప్రజలకు తెలియపరుస్తున్నది, వర్షాలు భారీగా ఉన్నాయి. వర్షంలో తడిసే అవకాశం ఉండాలి కానీ వర్షంలో కొట్టుకుపోయేటువంటి ప్రమాద గంటికలకు మీరు వెళ్ళకూడదు. మీరు ఉస్మానియాను చూసి తరించి ఉస్మానియా యొక్క జ్ఞాపకాలు మీ హృదయంలో పెట్టుకోవాలన్నా మీరందరూ కూడా ఉస్మానియాలో జరిగేటువంటి మంచి కార్యక్రమాలకు అటెండ్ అయ్యి ఉస్మానియా యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పే క్రమం జరగాలని కోరుకుంటూ, మరియు ఈ యొక్క అక్కడి నుంచి చూడండి, వర్షం వస్తున్నా కూడా ఆ ఉస్మానియా రోడ్లపై మాత్రం ప్రయాణాలు ఆగడం లేదు. <laughs> ఎంత గొప్ప చరిత్ర ఉందో తెలుసు, కానీ వర్షం వస్తున్నా కూడా ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము ప్రత్యేకంగా తెలియపరుస్తా ఉన్నాం. ఉస్మానియాలో కుండపోత వర్షము, అవన్నీ బండ్లు కానీ చెట్లు అవన్నీ కూడా తడిసి ముద్దయినటువంటి క్రమం. వాటితో పాటు మేము నడవాలని వాళ్ళ బయటకు వచ్చి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి సంతోషాన్ని ఆకాశం నుంచి కురిసేటువంటి ఈ వర్షపు బిందువులలో నిలబడి మేము తడవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని కూడా మీరు హృదయపూర్వకంగా ఆస్వాదించేటువంటి ప్రయత్నం జరగాలంటే ఎవరైనా ఉస్మానియాకు రావచ్చు, తడవచ్చు, ఉస్మానియాలో ఏదైనా చేయొచ్చు. ఇంకోటి సిపి గేట్ పడ్డది కనుక మీరు ఉస్మానియాలో విద్యార్థి కావాలంటే రేపు జరగబోయే సిపి గేట్లో సీటు కొట్టుకొని ప్రయత్నం చేసి ఇక్కడ ఉండేటువంటి ఆ అందాలన్నీ ఆనందోత్సవంగా మీరందరూ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం జరగాలని ఉస్మానియా విద్యార్థులుగా మేమందరం కూడా ప్రత్యేకంగా తెలుపుతా ఉన్నాం.
వేసవి నుంచి మనకు వర్షాకాలానికి ప్రారంభమవుతున్నది. ఇన్ని రోజులు వేడితోటి ఈ వేడి తాపానికి తట్టుకోలేక మేము ఆర్ట్స్ కాలేజ్ లోపలికి వచ్చి చాలా కొంచెం సేద తీరడం. ఈ రోజు నుంచి మాకు ఈ వేడి గాలులు వేడితోటి మాకు ఈ ముగింపు పలికినది అని ఈ రోజుతోటి మాకు ఒక సంకేతము మొదలైంది. కానీ ఈరోజు ఈ వర్షంతో, ఈ ఉస్మానియా యూనివర్సిటీ కుండపోత వర్షంతో ఈ మట్టి పరిమళాలు చాలా సుగంధ ద్రవ్యాల లెక్క మాకు ఒక ఆనందాన్ని, ఒక కోట్లు పెట్టి కొనలేనంత ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు మాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఈ సంవత్సరం మంచి వర్షాలు పడి రైతులకి మంచిగా అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఉస్మానియా యూనివర్సిటీ పక్షాన నేను విద్యార్థులుగా తెలియజేస్తున్నాను.